కూటమి నేతలు ఫుల్ జోష్లో ఇక్కడా అక్కడా గెలుపు సంకేతాలే వినిపిస్తున్నాయి. యనమల చరిష్మాతో పెల్లుబికిన ప్రజాభిమానం ఓట్ల గని అయ్యింది. పనిపై వెళ్తే పెద్ద మనసుతో చేసి పెట్టే పెద్దాయన ఉన్నారన్న నిశ్చింత అందరిలో కనిపించింది. అదే నమ్మకంతో యనమల దివ్యమ్మపై ఓటర్లు ఓట్ల వర్షం కురిపించారు. గెలుపు నమ్మకంతో కూటమి నేతలు, ప్రజా సంఘాలు తేటగుంట టీడీపీ కార్యాలయానికి లైన్ కడుతున్నారు. ఇవాళ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుణ్ణి కాకినాడ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల అప్పారావు, రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి లంకా సునీల్, శాఖ సుభద్రరావు, బోడపాటి కిరణ్, కుందేటి జాన్, బచ్చల కామేశ్వరరావు, కడారి నాగేశ్వరరావు, కొల్లాబత్తుల ప్రసాద్, ఇమానియేలు, దళిత సత్తా తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో ఇంకొక 4వ తారీఖున ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్యమ్మ గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓట్లు వేయడం, గెలిపించడం తప్పనిసరి జరిగింది. ఏదేదైతే ఈ తుని నియోజకవర్గంలో మా ఎస్సీ గ్రామాలు కోటనందూరు మండలంలో డీపోలవరం, అల్లిపూడి ఆయా గ్రామాలు తిరిగినప్పుడు ఎస్సీలో మంచి స్పందన కనిపించింది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నాకు 40 సంవత్సరాల ముఖ్యమంత్రులు అందరూ తెలుసు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ, మర్రి చెన్నారెడ్డి కానీ, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కానీ, లాస్ట్కి రోసయ్య, కిరణ్ కుమారి, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పెట్టినటువంటి సంక్షేమ పథకాలు తొలగించినటువంటి వ్యక్తులు ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే తొలగించడం తెలుసు. ఎందుకంటే ఆ టైంలో ఎస్సీల ఆర్థిక కొలది రిక్షాలు కానీ, సైకిళ్ళు కానీ, ఎడ్లు బళ్ళు కానీ, ఎడ్లు కానీ, గేదెలు కానీ, ట్రాక్టర్లు కానీ, గొర్రెలు కానీ ఇచ్చేవారండి. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక అసలు మీకు సంక్షేమ ఫలాలు ఎందుకు అన్నట్టుగా తీసేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అది మా ఎస్సీలు కనీసం 10th class చదువు దగ్గర నుంచి విద్యావంతుల దాకా ఉన్నారు, వాళ్ళు గమనించారు. వద్దన్నా సరే ఎస్సీలు ఇవాళ తెలుగుదేశం పార్టీకి అత్యధిక మాధ్యమంలో ఓట్లు వేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో. ఎందుకంటే మా సంక్షేమ ఫలాలు తొలగించేశారు. మా ఎస్సీ బీసీలు చదువుకున్నారు, విద్యార్థులు ఉన్నారు. అలాగే ఎస్సీ పిల్లలు అందరూ కూడా చదువుకున్నటువంటి స్కాలర్షిప్ లేదు, ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, డిగ్రీ, ఎంఫార్మసీ, బీఫార్మసీ అయినటువంటి వారి సర్టిఫికెట్లు కాలేజీలో ఉన్న ఇంజనీరింగ్ అని అన్ని కూడా ఎలాగైతే ఇప్పుడు ఆరోగ్యశ్రీని నిలిపివేశారో ఇలాగ సర్టిఫికెట్లు మా ఎస్సీ పిల్లలు అందరికీ కూడా సర్టిఫికెట్లు ఉన్నాయి. అవన్నీ తెచ్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలా, మార్పు రావాలని చెప్పేసి తప్పనిసరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎస్సీలు మా 27 పథకాల భారత రాజ్యాంగ నిర్మాత తీసి పెట్టినటువంటి సంక్షేమ ఫలాలు తొలగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కనుక తగిన బుద్ధి చెప్పి గుణపాఠం చెప్పి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధం చేశారు. బ్యాలెట్ లోంచి బయటికి రావడమే లేట్ అని చెప్పి తెలియజేసుకున్నాను. కాకినాడ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు.
రానున్న ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన ఫలితాలు విడుదల కానున్నాయి. ఎందుచేతనంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అధికారం కోసం మాత్రమే వ్యాపార రీతిలో చూశాడు తప్ప ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ రెండు మీద దృష్టి పెట్టలేదు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధపు మాటలు.
ఆయన చెప్పినవన్నీ కూడా పబ్లిక్లోనే చెప్పడం జరిగింది. అలాగే ఎస్పెషల్లీ మా దళిత వర్గానికి వచ్చేటప్పటికి నేను మీ మేనమామని అంటూ మోసగించి గతంలో కూడా మా అందరి చేత 99% మా చేత ఓట్లు వేయించుకుని గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన పనులకి అన్నట్లు కూడా ఈరోజు మా దళితులు కళ్ళు తెరిచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నందుకు రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి మాకు రావాల్సిన హక్కులను కూడా కాలరాసి మా మీద అత్యాచారాలు చేయించి డోర్ డెలివరీ పెట్టిన ఎమ్మెల్సీ లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆయన ఈ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి వ్యక్తికి ఓట్లు వేయకూడదనే ఉద్దేశంతో అందరూ కూడా కూటమికి ఓట్లు వేశారు. రేపు రానున్న కాలంలో 5వ తారీఖుని మంచి రిజల్ట్ విషయం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా మంది దళితులు కూడా మారలేదని అంటున్నారు. మారారు, మౌనంగా ఉన్నారు. ఎందుచేతంటే పబ్లిక్ గా మాట్లాడుతుంటే ఆయన వచ్చి కేసులు పెట్టడం, జైలుకి పంపించడం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. లాస్ట్కి సోషల్ మీడియాను కూడా అతని ఆధ్వర్యంలో తీసుకుని సోషల్ మీడియాను కూడా కంట్రోల్ చేసి ఎవరిని కూడా వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా, మాట్లాడే హక్కు స్వేచ్ఛ లేకుండా కాలు రాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతను 100% ఓడిపోతున్నాడు. అతన్ని తిహార్ జైలుకి పంపించాలని నేను కోరుతా ఉన్నాను. నా పేరు బచ్చల కామేశ్వరరావు, దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షుని. అందరికీ నమస్కారం.